ఈ నెల 12న కాకినాడ సాంబమూర్తి నగర్ రెవెన్యూ కాలనీలోని పి.ఆర్ భవన్లో భవన నిర్మాణ కార్మికులకు పథకాల అమలు, ప్రమాదాలపై నిర్వహించనున్న అవగాహన సదస్సును సద్వినియోగం చేసుకోవాలని ఏఐటీయూసీ అనుబంధ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు కోరారు. ఈ సదస్సు కరపత్రాన్ని యూనియన్ జిల్లా అధ్యక్షులు తాటిపాక మధు, ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తాటిపాక మధు, తోకల ప్రసాద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం వెంటనే సంక్షేమ బోర్డును పునః ప్రారంభించి కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలని కోరారు. ప్రమాదాల్లో మరణించిన కార్మిక కుటుంబాలకు సరైన పరిహారం అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సదస్సుకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడాల రమణ ముఖ్య అతిథిగా హాజరవుతారని తెలిపారు. తాపీ మేస్త్రీలు, ఎలక్ట్రీషియన్లు, కార్పెంటర్లు, పెయింటర్లు, వెల్డర్లు సహా అన్ని విభాగాల కార్మికులు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని పిలుపునిచ్చారు. సెస్ నిధులను కార్మికుల సంక్షేమానికి ఖర్చు చేయడంలో ప్రభుత్వం విఫలమవుతోందని నాయకులు విమర్శించారు. ఈ కార్యక్రమంలో కామిరెడ్డి బోడకొండ, టి అన్నవరం రామకృష్ణ, నక్కా శ్రీనివాస్, అర్జున్ రావు, భాను, శాఖ రామకృష్ణ, శ్రీనివాస్, రాజు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రమాద భవన నిర్మాణ కార్మికుల సదస్సును, పథకాలు ప్రమాదాలపై అవగాహన సదస్సులకు పథకాలు ప్రమాదాలపై అవగాహన సదస్సును డిసెంబర్ 12 జరిగే భవన నిర్మాణ కార్మికుల ప్రమాదాలు పథకాల అవగాహన సదస్సును, భవన నిర్మాణ కార్మికుల ప్రమాణాలు పథకాల అవగాహన సదస్సును రెక్కాడితేనే కానీ డొక్క నిండిని కార్మికులు మా భవన నిర్మాణ కార్మికులు. పని చేస్తుంటే పని ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పైనుంచి రాలుతూ కిందకి పిట్టలుగా రాలుతూ ఉన్నారు. 1% సెస్ సంక్షేమ బోర్డు నిధుల్లో కోట్లాది రూపాయలు ఉన్నాయి. అయినా మా భవన నిర్మాణ కార్మికులకు ఒక్క రూపాయి కూడా మంజూరు చేయడం లేదు. 2009 నుండి 2019 వరకు అనేక రకాల క్లైములు మంజూరు అయ్యాయి. 2019 నుంచి 5 సంవత్సరాల పాటు ఈ క్లైములు ఆగిపోవడం జరిగింది. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే, మేము అధికారంలో రాగానే సంక్షేమ బోర్డుని పునఃప్రారంభిస్తామని చెప్పేసి ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం జరిగింది. మేము భవన నిర్మాణ కార్మిక సంఘాలుగా ఒకటే అడుగుతున్నాం, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు మీరు తక్షణమే అమలు చేయండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం.
2 సంవత్సరాల క్రితం ఎన్నికల ముందు ఆనాడు కూటమి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద చాలా ఎక్కువగా మాట్లాడింది. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, మరీ ముఖ్యంగా మా ఎమ్మెల్యే, మా పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే, రాష్ట్ర deputy chief minister Pawan Kalyan గారు అయితే ఈ సంక్షేమ బోర్డును ఆనాటి జగన్ ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. నేను కోటి రూపాయలు ఆ సంక్షేమ బోర్డులో జమ చేస్తాను, తెలంగాణ కనుకంట మేము అధికారం రాగానే ఈ సంక్షేమ బోర్డు ప్రమాద బీమాలు అన్నీ కూడా బాగా ఇస్తామని ఆయన చెప్పిన మాటలు. సదస్సు మరి ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రాష్ట్ర నాయకుడు తోకప్రసాద్ గారి నాయకత్వంలో అవగాహన సదస్సు జరగబోతుంది. కావున కాకినాడ జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి భవన నిర్మాణ కార్మికులందరూ హాజరయ్యి ఐక్యంగా భవిష్యత్తు పోరాటానికి మనం నాంది పలకాలని తెలియజేస్తున్నాను.